Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు. విద్యారంగంలో సరస్వతి విద్యా సంస్థలు అగ్రగామిగా నిలిచాయని సరస్వతి విద్యా సంస్థల చైర్మన్ ఏవి రమణారెడ్డి తెలిపారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు AP EAPCET ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో నాలుగు వందల ఇరవై ఐదో ర్యాంకు సాధించిన సాకేత్ సాయిరాంను ప్రత్యేకంగా అభినందించినట్లు సరస్వతి విద్యా సంస్థల చైర్మన్ ఏవి రమణారెడ్డి తెలిపారు. అలాగే పార్లమెంటులోని సరస్వతి విద్యా సంస్థలు చదివిన విద్యార్థిని విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో సాధించిన మార్కులు చాలా గణనీయమని, సరస్వతి విద్యా సంస్థలను రాష్ట్ర స్థాయిలో గుర్తింపు తెచ్చారని సరస్వతి విద్యా సంస్థల చైర్మన్ ఏవి రమణారెడ్డి తెలిపారు. అలాగే AP EAPCET ఫలితాల్లో స్టేట్ లెవెల్ ర్యాంకులు సాధించిన విద్యార్థులు కె సాకేతి సాయిరాం నాలుగు వందల ఇరవై ఐదు, చంద్ర విహారిక పది వందల డెబ్బై ఆరు, కె గోపీచంద్ పన్నెండు వందల డెబ్బై ఐదు, ఎన్ ఇంద్రసేనారెడ్డి పదహైదు వందల తొంభై రెండు. అలాగే రెండు వేల లోపు ర్యాంకులు సాధించిన విద్యార్థులు నలుగురు, పదివేల లోపు ర్యాంకులు సాధించిన విద్యార్థులు ముప్పై రెండు మంది, ఇరవై వేల లోపు ర్యాంకులు సాధించిన విద్యార్థులు ఎనభై తొమ్మిది మంది ఉండడం చాలా సంతోషంగా ఉందని సరస్వతి విద్యా సంస్థల చైర్మన్ ఏవి రమణారెడ్డి తెలిపారు. గణనీయమైన ర్యాంకులు సాధించడం చాలా సంతోషంగా ఉందని డైరెక్టర్ ఏ గణేష్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏ గంగాశంకర్ రెడ్డి మాట్లాడుతూ విద్యారంగంలో సరస్వతి విద్యా సంస్థల విద్యార్థిని విద్యార్థులు విప్లవాత్మకమైనటువంటి ర్యాంకులు సాధించి విద్యారంగంలో అగ్రగామిగా నిలిచి భావితరాలకు పయనిస్తున్నందుకు వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో C E O N B Suresh, dean, principal, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఈరోజు ఏర్పాటు చేయబడిన ఎంసెట్ ఫలితాల సందర్భంగా మరి ఎంసెట్ ఫలితాల గురించి తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేశాము. ముందుగా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, ప్రియమైన విద్యార్థులకు, పాత్రికేయ మిత్రులకు మా సరస్వతి విద్యా విద్యా సంస్థల తరపున అభినందనలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఎంసెట్ ఫలితాలు విడుదలైనాయి. ఈ ఫలితాలు మునుపెన్నడూ రాని విధంగా మరి స్టేట్ ర్యాంక్స్, డిస్టిక్ ర్యాంక్స్ సాధించడం జరిగింది. ప్రకాశం జిల్లాలో మరి సరస్వతి విద్యా సంస్థలుకి మరొక మంచి పునాది పడిందని తెలియజేయగలము. అట్లానే మరి మన స్టేట్లో ప్రకాశం జిల్లాకి ఒక గుర్తింపు తెచ్చే విధంగా ఈ ఫలితాలు సాధించడం జరిగింది. ఈరోజు విడుదలైన ఎంసెట్ ఫలితాల్లో కె సాకేత్ సాయిరామ్ అనే స్టూడెంటు స్టేట్ నాలుగు వందల ఇరవై ఐదో ర్యాంక్ సాధించడం జరిగింది. అట్లానే అదే విద్యార్థి తెలంగాణ ఎంసెట్లో ఎనిమిది వందల యాభై నాలుగో ర్యాంక్ సాధించారు. ఈ రెండు ర్యాంకులు కూడా డిస్టిక్ ఫస్ట్ సాధించడం జరిగింది. అట్లానే ఆర్ చంద్రవిహారిక అనే అమ్మాయి పది వందల డెబ్బై ఆరో ర్యాంకు, కె గోపీచంద్ పన్నెండు వందల డెబ్బై ఐదవ ర్యాంకు, మరి ఇంద్రసేనారెడ్డి పదిహేను వందల తొంభై రెండవ ర్యాంకు సాధించారు. రెండు వేల లోపు నలుగురు విద్యార్థులు, పదివేల లోపు మరి ముప్పై రెండు మంది విద్యార్థులు, ఇరవై వేల లోపు ఎనభై తొమ్మిది మంది విద్యార్థులు సాధించి అత్యధిక మంది విద్యార్థులు మరి ఎంసెట్లో మంచి ర్యాంకులు సాధించడం జరిగింది. అట్లానే మరి గత టూ టూ డేస్ క్రితము మరి రిలీజ్ అయిన జేఈ అడ్వాన్స్ మరి ఐఐటి ఆల్ ఇండియా కేటగిరీ ర్యాంకుల్లో కె వెంకట ఫణి అనే స్టూడెంట్ పదిహేను వందల ఎనభై నాలుగు ర్యాంక్ సాధించి మరి ఐఐటిలో మంచి కాలేజీలో సీట్ సాధించబోతున్నాడు. అట్లానే మరి కె సాకేత్ సాయిరాము పంతొమ్మిది వందల నలభై నాలుగో ర్యాంక్ ఆల్ ఇండియా ర్యాంక్ సాధించడం జరిగింది. అట్లానే మెయిన్స్లో కూడా మరి K Saketh Sairam nine nine point six five percentile, K Gopichand nine nine point five nine percentile, మరి నైంటీ పర్సెంటైల్ పైన ముప్పై రెండు మంది విద్యార్థులు సాధించి జేఈ మెయిన్స్లో కూడా మరి స్టేట్లో సరస్వతి నెంబర్ వన్ అని మరోసారి నిరూపించుకోవడం జరిగింది. మరి అట్లానే మెయిన్స్ ఆల్ ఇండియా ర్యాంక్స్ కూడా వెంకట పవన్ కుమారు ఆల్ ఇండియా పదిహేనవ ర్యాంక్ సాధించడం జరిగింది. సాకేత్ సాయిరామ్ ఆల్ ఇండియా పదిహేడవ ర్యాంక్ సాధించాడు. అట్లానే జేఈ మెయిన్స్ మ్యాథ్స్లో హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ సాధించి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సాధించి మరి ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ మ్యాథమెటిక్స్లో సాధించడం జరిగింది. మరి అట్లానే మరి ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోనే కాకుండా ఐపీ ఎగ్జామ్స్లో కూడా మన మరి సరస్వతి స్టూడెంట్స్ స్టేట్ ర్యాంక్ సాధించడం జరిగింది. మరి నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఆరు మార్కులు ఆరుగురు విద్యార్థులు సాధించి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ ఆరుగురు విద్యార్థులు వచ్చారు. అట్లానే నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల ఐదు మార్కులు సాధించి మరి పదమూడు మంది విద్యార్థులు స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించారు. అట్లానే నాలుగు వందల అరవై నాలుగు మార్కులతోటి స్టేట్ థర్డ్ మరి పంతొమ్మిది మంది విద్యార్థులు సాధించారు. ఈ వీరే కాకుండా బైపీసీ ఫస్ట్ ఇయర్లో కూడా నాలుగు వందల ముప్పై ఐదు ర్యాంకులతో నాలుగు వందల ముప్పై ఐదు మార్కులతోటి స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించడం జరిగింది. అట్లానే సెకండ్ ఇయర్లో కూడా వెయ్యికి తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కు సాధించి మరి సా సాయి కిరణ్ అనే స్టూడెంట్ తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కు తోటి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించారు. మరి ఈ ఫలితాలన్నీ సాధించిన విద్యార్థులందరూ కూడా మరి పెద్ద పెద్ద కార్పొరేట్ కాలేజీలకు సంబంధించిన వాళ్ళు, లేకపోతే పెద్ద ధనవంతుల పిల్లలు ఎవరో కాదు, చిన్న చిన్న ప్రైవేట్ స్కూల్లోనూ మరి పల్లెటూరు గ్రామాల నుంచి మరి రైతు కుటుంబాల నుంచి వచ్చి మరి ఈ ఫలితాలు సాధించడం జరిగింది. ఈ ఫలితాలు సాధించడానికి ముఖ్య కారణము మరి ప్రతి స్టూడెంట్ మీద కూడా స్పెషల్ కేరు, మరి మంచి మెటీరియల్, అట్లానే ఒక fifteen years above experienced faculty తోటి ఇక్కడ ఆర్థికపరమైన లావాదేవీలతో సంబంధం లేకుండా మరి ప్రతి స్టూడెంట్కి కూడా న్యాయం జరగాలి అనే దృక్పథంతో విద్యా సంస్థలను స్థాపించాం కాబట్టి ప్రతి స్టూడెంట్కి కూడా న్యాయం జరగటం జరుగుతుంది. అట్లానే డైరెక్టర్స్ అయిన గణేష్ రెడ్డి, గంగాశంకర్ రెడ్డి సార్ వాళ్ళు కూడా ఎప్పుడు కూడా పిల్లలతోటి వెన్నంటే ఉంటూ మరి వాళ్ళ యొక్క బాగోగులను చూసుకుంటూ మరి ఎప్పటికప్పుడు మరి వాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్ళే ఎదిగే ఎదిగే విధంగా ప్రోత్సహించడం వల్ల కూడా ఈ ఫలితాలు సాధించాము. అట్లానే కూడా మరి మా విద్యా సంస్థల సిఇఓ అయిన మరి సురేష్ సార్ కూడా మరి ఎప్పుడు కూడా ఏ ఫ్యాకల్టీ కూడా తరుగు లేకుండా మరి మా ప్రతి సబ్జెక్టులో కూడా మంచి ఎక్స్పర్ట్స్ని చూసి మరి మన కాలేజీ యొక్క ఉన్నతికి మరి మరి పాటుపడుతున్న సురేష్ సార్కి, అట్లానే మరి మా ఈ ర్యాంకులు రావడానికి మరి సా కష్టం నిత్యము కష్టపడిన మరి ఫ్యాకల్టీకి, నాన్ టీచింగ్ స్టాఫ్కి, అట్లానే మాకు నిత్యము సహకరిస్తున్న స్కూలు యాజమాన్యాలకి, మా మీద నమ్మకం పెట్టుకొని ఇక్కడికి స్టూడెంట్స్ని పంపించిన ప్రతి పేరెంట్కి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ప్రతి మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి స్టూడెంట్కి కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తామని మీకు ఒకసారి నేను మాట ఇస్తున్నాను. ఈ సందర్భంగా మీ అందరికీ మరి నేను అభినందనలు తెలియజేస్తు తెలియజేస్తున్నాను. అట్లానే పాత్రికేయ మిత్రులకు మరొకసారి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
ప్రిన్సిపల్ సార్, మా వైస్ ప్రిన్సిపల్ సార్ కూడా మాకు ఎప్పుడూ నిరంతరం మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఈ కాలేజీలో ఇంకా నెక్స్ట్ ఇయర్ బాగా జరుగుతుంది. షెడ్యూల్ కానీ, వాళ్ళకి వచ్చే మెటీరియల్ కానీ, వాళ్ళకి ఇంకా మంచి ర్యాంకులు రావాలని ఆశిస్తున్నాను. ఇప్పుడు టెన్త్ అయిపోయిన వాళ్ళు ఇంటర్ ఫస్ట్ ఇయర్ చేరాలనుకుంటే ఖచ్చితంగా ఈ కాలేజీలో హండ్రెడ్ పర్సెంట్ డౌట్ లేకుండా చేరొచ్చని చెప్తున్నాను. Thank you.
నా పేరు చంద్రవిహారిక. ఈరోజు విడుదలైన ఇంటర్ ఎంసెట్ ఫలితాల్లో నాకు ప థౌజండ్ సెవెంటీ సిక్స్ ర్యాంక్ వచ్చింది. దీనికి నాకు ఎంత హెల్ప్ చేసినా మా చైర్మన్ సార్కి, డైరెక్టర్ సార్కి, మా ఫ్యాకల్టీకి చాలా thanks. Thank you.
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఆల్ ఇండియా స్టేట్ లో మన శ్రీ సరస్వతి సాధించిన విజయాలు. ఆల్ ఇండియా జేఈఈ మెయిన్ లో నైన్టీ నైన్ పర్సెంటైల్ పైన ఐదుగురు విద్యార్థులు. ఆల్ ఇండియా పదిహేను, పదిహేడు, యాభై ఐదు, అరవై ఆరు, ఎనభై ఆరు, ఎనభై ఏడు వంటి టాప్ ర్యాంకులు. మ్యాథమెటిక్స్ లో ఏకంగా హండ్రెడ్ పర్సెంటైల్ కి హండ్రెడ్ పర్సెంటైల్ తో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకుతో సంచలనం. ఒక్క రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో దాదాపు పన్నెండు మంది విద్యార్థులకు ఐఐటి, ఎన్ఐటీలలో సీట్లు. టిఎస్ ఈఏపీసెట్ రెండు వేల ఇరవై నాలుగులో స్టేట్ ఎనిమిది వందల యాభై నాలుగవ ర్యాంక్. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఆరు మార్కులతో ఆరుగురు విద్యార్థులకు స్టేట్ ఫస్ట్ మరియు బైపీసీలో నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఐదు మార్కులతో స్టేట్ సెకండ్. సీనియర్ ఇంటర్లో వెయ్యి మార్కులకు తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కులతో స్టేట్ ఫస్ట్. గమనిక, పెద్ద పెద్ద కార్పొరేట్ కాలేజీల్లో చదువుతున్నామని చెప్పుకునే మీ పరిసర ప్రాంతాల్లోని విద్యార్థుల ఫలితాలతో పోల్చి చూడగలరని మనవి. బాధ్యతాయుతమైన మేనేజ్మెంట్, అత్యంత అనుభవజ్ఞులైన ఫ్యాకల్టీ, విద్యార్థి భవిష్యత్తుకు ఉపయోగపడే విద్యా వసతి, ఆరోగ్యకరమైన భోజనం, స్నేహపూరిత వాతావరణం, ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ, గ్రౌండ్ ఫెసిలిటీ మరియు ఆహ్లాదకరమైన పరిశుభ్రమైన క్యాంపస్ శ్రీ సరస్వతి ప్రత్యేకత. శ్రీ సరస్వతి ఎడ్యుకేషనల్ ప్రోగ్రామ్ లో మీ పిల్లలుంటే రాజీలేని విద్యా ప్రణాళికలతో మీ పిల్లల భవిష్యత్తు మా బాధ్యత. Shri Saraswati I I T and NEET academy, Ongole. Chairman Shri A V Ramanareddy garu. అడ్మిషన్లు జరుగుతున్నవి. Contact nine one seven six one six two six nine six, eight one four three double six double eight double eight మరియు seven three zero six eight eight one nine double six.